అందుకే బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పును పొందుతామన్న దేవుడు పాట పాడేవారికి కూడా హెచ్చరిక చేశాడు. ఆ హెచ్చరికను ఈ పాడువారు, పాటలు పాడేవారు, మంచి పాటలు పాడితే పాడేవారు, దేవునికి వ్యతిరేకమైన పాట పాడితే పాడువారు. వారు కూడా పాటలే పాడతారు, కానీ పాడువారుగా మనం ఆలోచించాలని జాగ్రత్తగా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప అంశం ఏంటంటే, 2 నెలల్లో ఒక పాట ప్రపంచాన్ని చుట్టొచ్చింది అంటే అదే సత్య సంబంధమైన పాట అయితే గడప దాటదు. మనోళ్ళు చెప్పారు కదా సామెత, ఏముంటుంది? సత్యం గడప దాటే లోపు అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. ఇది ఈ పాట విషయంలోనూ అంతకుముందు పాటలు ఉన్నాయి కొన్ని, చాలా పాటల గురించి చెప్పాను. ఒకడు రాస్తాడు, ఆరాధన చేస్తారు కదా ఇప్పుడు పనికి మాలిన ఆరాధన ఒకటి ప్రత్యేక ఆరాధన చేస్తూ, యేసయ్యా నా స్తుతికి పాత్రుడా, నిన్నే నిన్నే ఆరాధింతునయ్యా అని ఒకడు పాడతాడు. ఆ రాసినోనికి బుద్ధి లేదు, పాడినోనికి బుద్ధి లేదు, ఆ పాటను ఇలాగా సంఘాల్లో పాడుతున్న వారికి మరీ బుద్ధి లేదు. ఎందుకంటే స్వస్థ బుద్ధి కలగాలి అంటే వాక్యానుసారమైన పాటగా ఉందా లేదా, నువ్వు విన్నది నువ్వు పాడుతున్నది చూసుకోవాలి. ఇంతకుముందు ఇంకొకడు పరిశుద్ధుడు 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 అని పరమందు దూతల చేత పొగడబడుతున్న నా యేసయ్య అన్నాడు. అది తప్పే, ఎందుకంటే అక్కడ యెహోవాని పెట్టాలి, బైబిల్లోని కలపకూడదు, తీయకూడదు. కనుక అది దేవునికి సంబంధించిన పాట క్రీస్తుకు ఆపాదించాడు. అసలు ఈరోజు క్రైస్తవ అనేక మంది బోధకులలో యెహోవాకు యేసుక్రీస్తుకున్న తేడా అర్థం కావట్లేదు. తండ్రికి కుమారునికున్న తేడా అర్థం కాక ఇలాంటి తప్పుడు బోధలు, తప్పుడు పాటలు పుట్టుకొస్తూనే ఉన్నాయి, ఇంకా పుట్టుకొస్తాయి. ఒకడు క్రిస్మస్ చేయాలని ఉన్నదనుకో, బైబిల్లో లేదు. మరి క్రిస్మస్లో ఎంజాయ్ చేయాలి, స్కిట్ చేయాలంటే ఏం చేయాలి? యెరూషలేములో సందడి అనాలి, బెత్లెహేములో సందడి అని పాట రాయాలి. ఎందుకంటే వాడు పండగ అవసరం వానికి. కానీ ఆ పాట బైబిల్లో ఉండదు. అసలు యెరూషలేములో సందడి జరగలేదు, అవునా కదా? మీరు ఆలోచించగలిగితే బెత్లెహేములో అసలు పండగే జరగలేదు ఆయన పుట్టినరోజున, ఈ లోకానికి వచ్చిన రోజున. కానీ లేని పాటలు బైబిల్లో లేనివి చాలా ఫాస్ట్గా అందరి చేత ఆకర్షింపబడుతున్నాయి. ఎందుకంటే అబద్ధం తొందరగా ఆకర్షింపబడుతుంది. ఇలా సందర్భానుసారంగా బైబిల్ చదవని వాళ్ళు చాలామంది ఈరోజు పాటలు రాస్తున్నారు, పాడుతున్నారు, సంఘాన్ని కంపు చేస్తున్నారు అనాలి, ఎందుకంటే చెడగొడుతున్నారు. విశ్వాసము, ఆ విశ్వాసం బలంగా నాటుకొని పోద్ది. పాటకున్న పవరు నా జీవితకాలంలో చూశాను నేను. మొన్న తెలంగాణ ఉద్యమంలో ఏమండి బహుబలంగా పనిచేసింది పాటే, అవునా కదా? పాటే, నీ పాటనై వస్తున్నానమ్మా అంటాడు అక్కడ, అవునా కదా? లేవా పాటలు? ఏదో పొద్దులో పొద్దా ఏమంటాడు, పొద్దు పొడుస్తున్న పొద్దున అనే పాట అయితే ఎంతమంది వాళ్ళు ఉత్తేజపడ్డారు ఆ పాట విని. అలాగే నక్సలైట్ ఉద్యమంలో పాటలే ఎక్కువ, అందరినీ ఆకర్షించేది పాటే. వాళ్ళు అడవులో పాడుకుంటూ ఉత్తేజపడేది పాటే. ఈరోజు క్రైస్తవుడు కూడా సంఘంలో నిజంగా ఉజ్జీవంగా ఉత్సాహంగా ఉండాలంటే పాటే. మాట మాటలు ఏమైనా ఉన్నదా మీకు? నేను చెప్తున్నంతసేపు ఇలా కూర్చున్నారు, అదే పాట పాడితే చప్పట్లు అవునా మోగుతాయి. సో ఈ పాట ఎంత బలమైనదో, ఈ పాటని ఎంత జాగ్రత్తగా పాడి ప్రజల హృదయాలలో క్రీస్తును ప్రభువుగా, దేవుణ్ణి తండ్రిగా ఘనపరిచేదిగా, మహిమపరిచేదిగా ఉండాలని దేవుడు కోరుతున్న విషయాన్నే ఈరోజు నేను మాట్లాడుతున్నాను తప్ప ఎవరిని విమర్శించాలని కానీ ఎవరిని కించపరచాలని కాదు. అవునా కదా? దేవుణ్ణి మహిమపరచాలి, క్రీస్తును ఘనపరచాలి, నువ్వు పరలోకం వెళ్ళాలి. That is most important. కానీ ఈరోజు ఈ పాటలో ఏమున్నాయో తెలుసా? ఒక అనుపల్లవి అంటారు. ముందు బాగానే ఉంది, స్థిరపరచువాడవు ఘనపరచువాడవు అనేది ఒకసారి చెప్పాడు తప్ప ఇక అక్కడి నుంచి మొదలైతే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు ఏసయ్యా ఏసయ్యా అంటుంటే ఏసయ్య ఏమైనా చేయగలడు, కథ మొత్తము. మరి అంతా ఆయనే చేస్తే మనం ఎందుకు ఈడ బాప్తిసం తీసుకోవాలా, మారు మనసు ఎందుకు పొందాలా, ఈ క్రియలన్నీ ఎందుకు చేయాలా, ఇవన్నీ మనం ఎందుకు చేయాలి? ఆయనే మార్చేస్తే అయిపోయాయి కదా మన కథ. అడిగేవాడు లేక, అవునా కదా? అడిగేవాడిని ఏమంటున్నారు, వీడు నాస్తికుడో లేదా రాడికల్లో లేదా క్రీస్తు విరోధం అంటున్నారు. కదా. సత్యంగా అంతా ఆయన చేస్తే ఇక మనం ఎందుకు? కథ మార్చగలడా? ఆయనే ఏమంటున్నాడు తెలుసు కదా, మీరు మారు మనసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. ఆయన చెప్తుంటే నీకు మొత్తం సాధ్యమే, నువ్వేమైనా చేయగలవు, నా కథ మొత్తం మార్చగలవు అంటే ఎలా ఉంటుంది? ఈజీగా ఉంది. క్రైస్తవులను నిద్రపుచ్చే పాట, సోమరిగా చేసే పాట, దేవుని పని చేయకుండా పడుకోబెట్టే పాటలన్నీ ప్రజాదరణ పొందుతున్నాయి. అందుకే నా బాధ. పనిచేయి, అపవాదిని ఎదిరించు, అప్పుడు నీ యొద్ద నుండి ఈ పాట పెట్టు.
కనీసం స్తుతించాలన్నాం అనుకో. 150 ఏళ్ళ క్రింద ఒక భక్తుడు రాసిన పాట ఒకటి ఉంది. చాలా ఒక్కరిద్దరు విన్నారు, నేను ఇంకా లేదు, అది కనబడతలేదు. అది ఏంటిది? అది యెహోవా మా తండ్రి కాడా, యేసుండు మా అన్నగాడా అని ఒక మంచి పాట ఉన్నది. ఆనాడు భక్తులు రాసినాడు. ఎవడన్నా పాడుతున్నా సంఘంలో? ఏదన్నా ఆరాధనలో పాడుతున్నారా? పబ్లిక్ మీటింగ్లో పాడుతున్నారా? లేదే. సంగీతం బాగుంది, అవునా కదా? రాగాలు బాగున్నాయి. ఈ రాగాల పిచ్చి, సంగీతాల పిచ్చి ఎక్కువై వాక్యం తరువైపోతుంది. అందుకనే ఈ చర్చ్ ఆఫ్ క్రైస్టులు ఏం చేశారంటే వాయిద్యాలు వాయించకూడదని ఒక రూల్ తెచ్చిపెట్టారు. కానీ బైబిల్లో లేదు అది. ఎందుకంటే వాయిద్యాల హోరు ఎక్కువైతుంది, సాహిత్యం కరువైపోయి అందులో ఉన్న బోధ హెచ్చరిక లేకుండా పోతున్నది పాటలో. ఎంతమంది వాయిద్యకారులను పెడితే అంత గొప్ప పాట. స్టేజ్ మీద ఎంతమంది సింగర్స్ ఉంటే అంత గొప్ప పాట. ఇప్పుడు చెప్పండి, సాధ్యం ఎవరికి? ఎవరికి సమస్తము సాధ్యం? ఏదైనా చేయగలవాడు ఎవరు? ఏసయ్యనా దేవుడా? మరి ఇటు పాటలు ఏమంటాడు? ఏసయ్యా అని దీర్ఘం తీస్తున్నాడు. ఏ పల్లవిలో చూసినా అదే, ఏ చరణంలో చూసినా షూటింగ్ స్పాట్ బాగుంది. నేను చూశాను, ఎందుకంటే నేను మాట్లాడాలని 2 సార్లు విన్నాను అది. కోరస్ బాగుంది, మ్యూజిక్ బాగుంది. మన వాళ్ళకు మ్యూజిక్ పిచ్చోళ్ళకు మ్యూజికే చూస్తారు తప్ప మనం ఏం చేయాలంటే పాట చూడాలి. మ్యూజిక్ మనల్ని పరలోకం చేర్చదు, వాయిద్యాలు మనల్ని పరలోకం చేర్చవు. ఏం చేస్తుంది? దేవుని మాట, దేవుని వాక్యం. కాబట్టి ఇప్పటికీ.